హలో నమస్తే, నేను journalist ynr. Prashanth Kishor Prashanth Kishor గురించి తెలుగు మీడియాలో ఎవరు మాట్లాడారో లేదో తెలియదు, కానీ నేను మొదటి నుంచి ప్రశాంత్ కిషోర్కు సంబంధించిన వ్యవహార శైలి గురించి మాట్లాడుతూ వస్తున్నా, ప్రశాంత్ కిషోర్ యాక్టివిటీ గురించి మాట్లాడుతూ వస్తున్నా, ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతున్న మాటల వెనక ఏముందో చెప్తూ వస్తున్నా. journalist ynr ద్వారా ప్రశాంత్ కిషోర్కు సంబంధించిన నిజ స్వరూపాన్ని మీ ముందు బయట పెట్టే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేశా. బట్ ప్రశాంత్ కిషోర్ వైపు నుంచో లేకపోతే తెలుగుదేశం పార్టీ వైపు నుంచో మేము ప్రశాంత్ కిషోర్ సేవల్ని ఉపయోగించుకోవట్లేదనే స్టేట్మెంట్ కానీ, నేను tdp కోసం పని చేయట్లేదు నిరూపించగలరా అనే ఒక సవాల్ కానీ ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి రాలేదు. క్లియర్గా అర్థమైపోతుంది, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ప్రశాంత్ కిషోర్ టీం ఎక్కడుంది, ఎవరు ఎవరు వాళ్ళు నడిపిస్తున్నారు ఏంటి ఇదంతా తెలుసు. సరే ఓకే, నేను చెప్పిందే చెప్పి బోరు కొట్టించి దలుచుకోలే మీకు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మొదటిసారి ప్రశాంత్ కిషోర్ పైన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని డిఫెన్స్లో పడేయడం కోసం ప్రశాంత్ కిషోర్ మూడు నెలల క్రితం బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అంటూ చెప్పారు. సో వైసీపీ కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డిలోనూ కాన్ఫిడెన్స్ లేకుండా చేయడం, సో ఆయన్ని డిఫెన్స్లో పడేయడం కోసం జగన్మో ప్రశాంత్ కిషోర్ ఈ తరహా వ్యాఖ్యలు నేషనల్ ఛానల్స్లో రెండు మూడు సార్లు చేశారు. గ్యారంటీగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంటూ పదే పదే స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చారు. స్టేట్మెంట్స్ ఇవ్వడం మాత్రమే కాదు, ఎన్నికలకు ఒక్కరోజు ముందు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు అని చెప్పారు. సో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమిని గెలిపించడం కోసం ఆయన వేస్తున్న టాక్టిక్స్లుగా ఆలస్యంగా అందరికీ అర్థమైంది నాలాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత. బట్ ఈ ఏ సందర్భంలో కూడా ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు వైసీపీకి డ్యామేజ్ చేస్తున్నాయని తెలిసినప్పటికీ కూడా, ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యల కారణంగా వైసీపీ క్యాడర్ కూడా డిఫెన్స్లో పడిపోయే ప్రమాదం ఉంది అని తెలిసినప్పటికీ కూడా, గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు వైసీపీ ఓడిపోతుంది అని చెప్పడం న్యాచురల్గా ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ని ఇస్తుంది అని తెలిసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ అనే పేరు కూడా ఎక్కడ ఎత్తల. ఈవెన్ తన ఎన్నికల ప్రసంగాల్లో కూడా ఎక్కడ ప్రశాంత్ కిషోర్ పేరు కూడా ఎత్తల. Even Y S R Congress party social మీడియాలో కూడా ఆయన ఎక్కడ ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం చూడలేం మనం. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మొదటిసారిగా ఐపాక్ టీంతో సమావేశమైన సందర్భంగా ప్రశాంత్ కిషోర్ ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రశాంత్ కిషోర్ వల్ల మాత్రమే గడిచిన ఎన్నికల్లో వైసీపీ గెలవలేదు, టీమ్గా మీరంతా పనిచేశారు కాబట్టి గెలిచింది, టీం చాలా ముఖ్యం అంటూ ప్రశాంత్ కిషోర్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు టీం లేకుండా ప్రశాంత్ కిషోర్ చేస్తున్న వ్యాఖ్యలు, టీం లేకుండా ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతున్న మాటలు మనల్ని ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేవు, మన విజయాన్ని ఆపలేవనే విషయాన్ని చెప్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు పైగా వస్తాయంటూ నేను బిలీవ్ చేసిన సందర్భంలో ప్రశాంత్ కిషోర్ దాన్ని బిలీవ్ చేయలేదు. నూట యాభై ఒక్క స్థానాలు వస్తాయనే విషయాన్ని ప్రశాంత్ కిషోరే నమ్మలేదు అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో టీం ముఖ్యం, ప్రశాంత్ కిషోర్ కూడా ఆశ్చర్యపోయే రిజల్టు, మొత్తం దేశమంతా కూడా ఆశ్చర్యపోయే రిజల్టు ఆంధ్రప్రదేశ్లో రాబోతోంది అంటూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడడం ద్వారా ప్రశాంత్ కిషోర్ని తాను అసలు పట్టించుకోవట్లేదు, ప్రశాంత్ కిషోర్కి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలపైన ఏమాత్రం ప్రభావం చూపించవు, ప్రశాంత్ కిషోర్ని ఏమాత్రం కన్సిడర్ చేయట్లేదు.
అతను పూర్తిగా పక్కన పెట్టేసేయండి, అతని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫలితాలు చూసి ఆయనే ఆశ్చర్యపోతాడు అనే విషయం చెప్పడం ద్వారా టీమ్గా పనిచేసిన ఐప్యాక్ టీమ్గా పనిచేయడం ద్వారా విజయం సాధించాం గడిచిన ఎన్నికల్లో కావచ్చు, ఇప్పుడు కూడా మీరు టీమ్గా పనిచేయడం వైసీపీకి అడ్వాంటేజ్ అని తప్ప ఒక వ్యక్తితో కాదు, ఆ వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకు కారణాలు ఏంటో అందరికీ తెలుసు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడంతో మొదటిసారి prashanth kishor గురించి ప్రశాంత్ జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేసినట్లయింది. ఈ కామెంట్ ద్వారా ప్రశాంత్ కిషోర్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, prashanth kishor మాట్లాడడం వెనక రీజన్ ఏదో ఉంది అనే ఒక ఇంప్రెషన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చి వదిలేసినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.